శ్రీకృష్ణుడి తల మీద నెమలి పింఛం ఎందుకు పెట్టుకుంటాడో మీకు తెలుసా? సీతారాములు వనవాసం చేస్తున్నప్పుడు ఒకరోజు సీతాదేవికి విపరీతమైన దాహం వేస్తుంది. శ్రీరాముడు చుట్టుప్రక్కల చూస్తూ నీళ్ల కోసం వెతుకుతాడు. కానీ ఎటు చూసినా కూడా ఆయనకి త్రాగునీరు దొరకదు. అలా చాలా సేపు అడవిలో వెతుకుతూ వెతుకుతూ అలసిపోతాడు. ఏం చేయాలో తెలియక రాముడు ధ్యానానికి కూర్చుని ఇలా జపం చేస్తాడు. ఓ అడవి దేవుళ్ళారా, దగ్గరలో ఎక్కడ నీళ్లు ఉన్నాయో అక్కడికి నాకు దారి చూపించండి అని వేడుకుంటాడు. అప్పుడు ఒక నెమలి అక్కడికి వచ్చి రాముడితో, నా వెనక రండి, ఈ పక్కనే ఒక పెద్ద జలాశయం ఉంది, నేను మీకు మార్గం చూపిస్తాను. కానీ ఈ మార్గం చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కసారి కన్ను మూసినా కూడా నేను ఎటువైపు వెళుతున్నానో మీకు కనుక్కోలేరు. అందుకే నేను ప్రతి పది అడుగులకి ఒకసారి నా నెమలి ఈకను కింద వదులుతాను. మీరు దాన్ని చూస్తూ నా వెనకాలనే రండి అని చెబుతుంది. రాముడు సరే అని నమస్కరించి నెమలి